సుమతికి పెళ్లైంది. ఇప్పుడు అత్తమామలతో కలిసి పక్క ఊరిలో ఉన్న అత్తగారింటికి వెళుతుంది. సుమతి మనసు నిండా ఎన్నో ఆలోచనలు. పట్నంలో గొప్ప ఉద్యోగం చేస్తూ లక్షల్లో జీతం తీసుకునే అబ్బాయిని పెళ్లి చేసుకుని పెద్ద బంగ్లాలో ఉంటూ ఇంటి నిండా పనివాళ్లు అమ్మగారు అమ్మగారు అంటుంటే టంగుటుయ్యాలలో కూర్చుని ఫోనులో మాట్లాడుతూ పెంపుడు కుక్క తల నిమురుతూ ఆదివారాలు ఖరీదైన కారులో భర్తతో షికార్లు చేస్తూ అప్పుడప్పుడు తనలాంటి ధనవంతులైన మహిళలతో విందులు చేస్తూ పండగలకు పబ్బాలకు కారులో భర్తతో కలిసి తన పల్లెటూరికి రావాలని, చిన్ననాటి స్నేహితులందరూ తనను గొప్పగా పొగుడుతుండాలని ఎన్నో కలలు కన్నది. కాని తన కలల పేక మేడలన్నీ కూలిపోయి చివరకు పక్క ఊరు మండల కార్యాలయంలో గుమాస్తాగా పనిచేసే వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలా ఆలోచిస్తూ సుమతి గట్టిగా నిట్టూర్చింది.
అమ్మా సుమతి, అదిగో ఆ కనిపిస్తున్నదే మన రాంబాబు పనిచేసే కార్యాలయం. అబ్బాయికి పై అధికారుల వద్ద మంచి పేరుందమ్మా. మొన్న పెళ్లికి వాళ్ళ కార్యాలయంలో ఉన్న పెద్దవాళ్లందరూ కారేసుకుని వచ్చారు. మంచి మంచి బహుమానాలు కూడా ఇచ్చారు. ఊర్లో కూడా నీ భర్తకి మంచి పేరుందమ్మా. పొద్దున్నే లేవగానే తమ దరఖాస్తుల పత్రాలు పట్టుకొని మన ఇంటికి వస్తారు. ఒరేయ్ వెంకయ్య, బండిని కొంచెం మెల్లగా పోనీరా, లోపల అమ్మాయి కూర్చొని ఉంది. ఆ అదిగో సుమతి, ఆ కనిపిస్తున్నదే దానిని అందరూ నక్కల బండ అంటారు. దాని పక్కన ఉన్న 2 ఎకరాల పొలం మనదే. ఇంకా చెరువు పక్కన కూడా మనకి ఎకరం పొలం ఉందమ్మా. ఈ ఆస్తి మొత్తం నీదేనమ్మా. ఇక నుంచి మన ఆస్తిని కాపాడే బాధ్యత కూడా నీదే తల్లి.
అవును సుమతి, రాంబాబు పుట్టిన తర్వాత కూతురు కోసం ఎంతో ప్రయత్నించాము, ఎన్నో గుడులు తిరిగాము, ఎన్నో పూజలు చేశాము. కానీ మా కల నెరవేరలేదు. అదృష్టవశాత్తు ఇప్పుడు నువ్వు మా ఇంట కాలు పెడుతున్నావు. ఇక నుంచి నువ్వు మా కూతురువి తల్లి. ఇంటి పనంతా నేనే చేస్తాను. నా కొంచెం చేదోడు వాదోడుగా ఉంటే చాలు. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోమాకు. మన ఇంట్లో నీకెటువంటి కష్టం కలగదు.
అమ్మా అమ్మా, ఈరోజు శుక్రవారం కదా, నేను సుమతి గుడికి వెళ్ళి వస్తావమ్మా. నేనింటికి వచ్చేటప్పుడు చూశా, గుళ్ళో పెద్దగా రద్దీ లేదు. అలాగే వచ్చేటప్పుడు మన ఊరి కాలువగట్టు నక్కల బండ వైపు సరదాగా తిరిగి వస్తావమ్మా.
చాలా మంచి మాట చెప్పావు నాయనా. స్నానం చేశాక గుడికి వెళ్ళండి. అలాగే సరదాగా కొద్దిసేపు తిరిగి రండి. ఏమండి, లచ్చయ్య పిలిచి సంతకు వెళ్లి కూరగాయలు తీసుకురమ్మని చెప్పండి. అలాగే కిరాణా దుకాణంలో సరుకులు తెప్పించండి. ఈ రోజు సుమతికి నచ్చిన వంటకాలు చేస్తాను. అలా రాంబాబు సుమతి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గుడికి వెళ్లి అర్చన చేయించారు. ఆ ప్రశాంత వాతావరణంలో కూర్చుని మాట్లాడుకోసాగారు.
సుమతి, నా స్నేహితులందరూ కూడా మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని నన్ను పొగడ్తలతో ముంచెత్తున్నారు. సుమతి, నీకు విషయం చెప్పనా? నాకు మా అమ్మా నాన్నలంటే ప్రాణం. ఈ భూమి మీద నా తల్లిదండ్రుల వంటి వారు ఉండరని నా అభిప్రాయం. ఎంతో మంచివాళ్లు. మా ఇంట్లో నీకెటువంటి కష్టం వాటిల్లదు. ఒకవేళ నీకెప్పుడైనా మనసు కష్టపడితే మౌనంగా ఉండకుండా నీలో ఉన్న బాధ నాకు చెప్పు. నేను నీ కష్టాన్ని తీసివేస్తాను.
అబ్బే, అటువంటి భయం నాకు అసలు లేదండి. అత్తయ్య మామయ్య గారు చాలా మంచివాళ్లు. వాళ్ళు నన్ను తన బిడ్డలాగా భావిస్తున్నారు. అంత మంచి అత్తమామ, ఇంత మంచి మనసున్న భర్త నాకు లభించినందుకు మీకంటే నేనే ఎక్కువ అదృష్టవంతురాల్ని. ఏమండేమండి, ఏదో నక్కల బండ అని చెప్పారుగా, అక్కడికి నన్ను ఒకసారి తీసుకువెళ్ళండి. మామయ్య గారు కూడా దాని గురించి చెప్పాడు. అలా కొత్త దంపతులు ఆ ఊళ్ళో ఉన్న అన్ని ప్రాంతాలు సరదాగా తిరిగారు. రాంబాబు సుమతికి అన్ని చూపిస్తూ తమ పొలాలను కూడా చూపించి ఇంటికి వచ్చారు. రోజూ పొద్దున్నే రంగయ్య నాగలి పట్టుకుని పొలానికి వెళ్లేవాడు. కొంతసేపటికి రాంబాబు భార్య కట్టిన అన్నం తీసుకుని సైకిల్ మీద అదే ఊరిలో ఉన్న తన కార్యాలయానికి వెళ్లేవాడు. తర్వాత అత్తాకోడళ్లు నీళ్లు చేది బట్టలు ఉతికి గిన్నెలు తోమేవారు. అన్ని పనులు అయిన తర్వాత ఇద్దరూ కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. అమ్మాయి సుమతి, తల నిండా పేలు ఉన్నట్టున్నాయి. వీటిని ఇలాగే వదిలేస్తే జుట్టు రాలిపోతుంది. ఉండు, రేపు కుంకుడుకాయ తెప్పిస్తా. ఒకసారి కుంకుడుకాయలతో తలకు పోసుకున్నావంటే ఎంతటి పేర్లైనా తుడిచిపెట్టుకుపోవాల్సిందే. ఈ పేలు ఎలా వచ్చాయో నాకు కూడా తెలియదత్తయ్యా. మా ఇంటికాడ ఉన్నప్పుడు వారం వారం కుంకుడుకాయతోనే తలకు స్నానం పోసుకుంటాను. మళ్ళీ ఈ మాయదారి పేలు ఇప్పుడు వచ్చాయి. అవునత్తయ్య, మీ అబ్బాయి ఉద్యోగం చేసే కార్యాలయం ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది? రాంబాబు పని చేసే కార్యాలయమా? అవతల బజారు కచ్చిరు పక్కన ఉంది. ఊరికి చివరన ఉంటుంది. ఈ ఊరు పెద్ద గ్రామం. అందులోనూ మండలం కావటం వలన ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు చాలా ఉన్నాయి సుమతి. రాంబాబు పెద్ద చదివే చదివాడు. కాకపోతే వచ్చిన ఉద్యోగాన్ని ఎందుకు వదిలిపెట్టాలని, అందులోనూ సొంత ఊరిలో అని ఈ ఉద్యోగం చేస్తున్నాడు. ముందు ముందు పెద్ద ఉద్యోగం వస్తుందటే.
అమ్మగారు, ఇదిగోండి కూరగాయలు తెచ్చా. ఏం సంతో ఏందో, మూడూర్లకు కలిపి ఒకటే సంత కావడంతో ఇలా సంత అంతా జనాలతో కితకితలాడుతుంది అమ్మగారు. అమ్మగారు, అన్ని తెచ్చాను గానే టమాటాలు ఎక్కడ దొరకలేదు అమ్మగారు. తొందరగా తీసుకోండి, నేను మన పొలం దగ్గరికి పోవాలి.
అక్కడ నా కోసం అయ్యగారు ఎదురు చూస్తుంటాడు. మళ్ళీ ఆలస్యం ఏంటంటే అయ్యగారు తిడతాడు నన్ను.
అలా రోజు పొద్దున్నే భర్త పొలానికి వెళ్తున్నాడు. రాంబాబు తన కార్యాలయానికి వెళ్లి వస్తున్నాడు. అత్త కోడలు తల్లి కూతుళ్లలాగా అన్యోన్యంగా ఉంటున్నారు. ఒకరోజు రాంబాబు కార్యాలయం నుంచి ఆనందంగా ఇంటికి వచ్చాడు.
అమ్మా అమ్మా, నీకు శుభవార్త. మొన్న రాసిన ఉన్నత ఉద్యోగ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాను. ఇప్పుడు నేను గుమ్మస్తా కాదమ్మా, కుర్చీలో దర్జాగా కూర్చునే ఉద్యోగం వచ్చింది. కాకపోతే ఇప్పుడు నా ఉద్యోగం పట్నానికి బదిలీ అయిందమ్మా. నేను చదివిన చదువుకు గాను నన్ను ఈ ఉద్యోగానికి ఎంపిక చేశారటమ్మా. ఇదిగోండి లడ్డూలు పట్టుకొచ్చాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
మా నాయనే, ఎంత శుభవార్త చెప్పావు నాయనా. ఇదంతా సుమతి మనింట్లో అడుగుపెట్టిన వేళ విశేషం. నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. లక్ష్మీదేవి లాంటి భార్య దొరికింది. ఏమండి చూశారా, మన అబ్బాయికి కుర్చీలో కూర్చునే అధికారి లాంటి ఉద్యోగం వచ్చిందట. అమ్మ సుమతి, వెంటనే అబ్బాయిని గుడికి తీసుకువెళ్లి అర్చన చేయించుకురాపో.
అవునే చాముండి, ఇప్పుడు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైతే మన ఇంట్లో సుమతి అడుగుపెట్టిందో అప్పటి నుంచి మనకు అంతా మంచి జరుగుతుంది. అమ్మాయి లక్ష్మీ జాతకురాలే. కాకపోతే ఉద్యోగం పట్నంలో మనం ఎక్కడుండేది అంటేనే కొంచెం బాధగా ఉంది. అయినా దానిదేముందిలే, మన ఊళ్ళోకి పట్నం నుండి బస్సు వస్తుందిగా, రోజు ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వస్తాళ్లే. ఆ మహా అయితే ఇక్కడ నుంచి పట్నం 10 కోసుల దూరం ఉంటుందేమో, కొద్ది దూరమేలే, రోజు వెళ్ళి వస్తాళ్లే.
ఏమండి, మీకు పట్నంలో పెద్ద ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ రోజూ పట్నం వెళ్లి రావటం అంటే నాకు చాలా బాధగా ఉంది. మీకు సమయానికి తిండి ఉండదు, రోజూ ప్రయాణంలో అలసిపోతారు. ఇక్కడ కూడా రోజు పొద్దున్నే వెళ్తున్నారు గాని ఇప్పుడు పట్నం అంటే బస్సులో పోయి బస్సులో వచ్చినా మీరు నాకు చాలా దూరం అవుతారేమోనని భయంగా ఉంది. అసలే నేను ఒట్టి మనిషిని కూడా కాదు.
అయ్యో పిచ్చి సుమతి, మనం ఆలోచించాల్సింది మన భవిష్యత్తు గురించి, నాకు వచ్చే హోదా గురించి, మనకు పెరిగే రెండింతల జీతం గురించి. అంతేగాని పట్నం గురించి ఆలోచించొద్దు. చాలామంది ఈ ఊళ్ళో వాళ్ళు రోజు నడుచుకుంటూ పట్నం వెళ్ళి పని చేసుకుని సాయంత్రం తిరిగి వస్తుంటారు. నేనేమన్నా నడుస్తున్నానా ఏంటి? ఇలా బస్సులో వెళ్ళి అలా తిరిగి వస్తాను. అయినా ఇంట్లో అమ్మ నాన్న ఉండగా ఇంకా నువ్వు నా గురించి భయపడాల్సిందేమీ లేదు. ఇప్పుడు నా జీతం ఎలాగూ రెండింతలవుతుంది. అలా ఉద్యోగంలో అంచెలంచెలుగా ఎదిగితే మనకు పుట్టబోయే బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వగలం.
అవునండి, అత్తయ్య మామయ్య ఉండగా నాకేం భయం లేదు. ఇంత మంచి అత్తమామలను భర్తను ఇచ్చినందుకు దేవుడికి రోజు దండం పెట్టుకుంటాను. ఇక్కడే ఉంటే నాకు మా అమ్మా నాన్నలే గుర్తుకు రావడం లేదు. అలా సుమతిని అత్తమామల కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నందుకు ఎంతో ఆనందించేది. అలా కాలం గడుస్తుంది. ఇప్పుడు సుమతికి 6వ నెల.
అత్తమామలు కోడలిని కాలు కింద పెట్టనివ్వటం లేదు, విశ్రాంతి తీసుకోమంటున్నారు. రోజు అత్తయ్యే అన్నం కలిపి సుమతికి తినిపించేది. ఇంకో పక్క రాంబాబు పొద్దున్నే బస్సులో పట్నం వెళ్లి రాత్రికి వస్తున్నాడు. మధ్య మధ్యలో సుమతిని పట్నంలో మంచి దవాఖానలో పరీక్ష చేపిస్తున్నాడు. ఏ రోజు భార్యకు కష్టం రాకుండా కళ్లలో పెట్టుకుని చూసుకుంటున్నాడు. ఇదిలా ఉంటే ఒకరోజు కూతురిని చూసిపోదామని సుమతి తల్లిదండ్రులు వచ్చారు.
అమ్మా సుమతి, బాగున్నావా తల్లి? నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మంచి అత్తమామలు, మంచి భర్త లభించారు. బావగారు బాగున్నారా? నా కూతురిని ఏనాడైతే మీ చేతిలో పెట్టానో ఆనాడే మీ కూతురు అయిపోయింది. చూడండి బావగారు, నా బిడ్డ ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో. మేము ఏ జన్మలో ఏ పుణ్యం చేశామో కానీ మీలాంటి గొప్ప వియ్యంకులు లభించారు. ఏమేవ్ ఆ పళ్ళన్నీ అమ్మాయికివ్వు.
అన్నయ్య గారు, సుమతి మా సొంత కూతురు లాంటిది. అసలు ఇంట్లో పనంతా తానే చేస్తానంటుంది. నాకు తల దువ్వుతుంది, నాకు నచ్చిన కూరలుండుతుంది. అసలు నేనంటే సుమతికి పంచ ప్రాణాలనుకోండి. సుమతి మా ఇంట అడుగుపెట్టిన దగ్గర నుంచి మా జీవితాల్లో చాలా మంచి జరిగింది. తన అత్త మామలు తనకు సేవలు చేస్తూ తన తల్లిదండ్రులు రాగానే తన గురించి గొప్పగా చెబుతున్నందుకు సుమతి కళ్ళమ్మటి నీళ్లొచ్చాయి.
అవును బావుగారు, సుమతి మా కన్నబిడ్డ, మమ్మల్ని కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూసుకుంటుంది. అమ్మా సుమతి, మంచం దిగమాకు. వద్దమ్మా, ఈ 3 నెలలు నువ్వు కాలు కదప మాకు. ఏమేవ్ వచ్చి సుమతికి ఏం కావాలో చూడు. ఆ బావగారు, మా రాంబాబు ఇప్పుడు పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. రోజూ బస్సులో వెళ్లి వస్తాడు. నిన్ననే సుమతిని పట్నం వైద్యులకు చూపించి పరీక్షలు కూడా చేయించాడు.
సుమతి అత్తమామలను చూసి వీరయ్య ఆశ్చర్యపోయాడు. సమాజంలో ఎక్కడ చూసినా కోడలిని బాధలు పెట్టే అత్తలు మామలను హింస పెడుతున్న కోడలు ఉన్న రోజుల్లో అందుకు భిన్నంగా తమ బిడ్డను సొంత కూతురి కన్నా ఎక్కువగా చూసుకుంటున్న రంగయ్య దంపతులను మనసులోనే అభినందించాడు. అయితే సుమతి తల్లి మాత్రం వాళ్ళు తమ కూతురి మీద చూపించేదంతా కపట ప్రేమని, వీళ్లు అందరిలాంటి అత్తమామలేనని కూతురి కన్నీళ్లు బయటపడకుండా నాటకమాడుతున్నారని భావించింది. ఆ రోజు రాత్రి పెరట్లోకి తీసుకువెళ్లి అసలు విషయం ఏంటని అడిగింది. సుమతి కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పింది. అయినా తల్లికి నమ్మకం కలగలేదు. ఒసే తిక్కల్దానా, వాళ్లను చూస్తుంటే పచ్చి రక్తం తాగే రాక్షసుల్లా ఉన్నారు. వీళ్లదంతా నాటకమే పిచ్చిదానా. ఈ డబ్బున్నోళ్లు ముందు ఇలాగే ఉంటారు, తర్వాత తమ అసలు రూపం బయటపడతారు. ఇప్పుడు నాకంతా అర్థమైందే, చెబుతా విను. వీళ్ళు కావాలనే వాళ్ళ అబ్బాయిని పట్నం పంపి నిన్ను వాళ్ల గుప్పెట్లో పెట్టుకుని నిన్ను మీ ఆయనకు దూరం చేస్తారు. తర్వాత నిన్ను ఏదో చేసి వాళ్ళ అబ్బాయికి వాళ్ళ ఉపాయం ప్రకారం బాగా కట్నం ఇచ్చే అమ్మాయితో పెళ్లి చేస్తారు. మొన్ననే మన ఇంట్లో టీవీలో వారం వారం వచ్చే అత్తమామలే దయ్యాలు అనే ధారావాహికల్లో చూశాను. అందులో అచ్చు ఇలాగే జరుగుతుంది. అలా మూగముద్దులా ఉంటే నిన్ను కూడా ఈ సినిమాలో లాగా చేస్తారు. అందుకని నువ్వు మీ అత్తమామలతో గొడవ పెట్టుకుని మీ ఆయన్ను మంచి చేసుకుని పట్నంలో గాడి అద్దెకు తీసుకుని ఉండండి. లేకపోతే నీ మొగుడు నీకు దక్కడు, జాగ్రత్త. ఇక పద, ఇంట్లోకి వెళ్దాం.
ఏమిటే అమ్మాయిని పెరట్లోకి తీసుకెళ్లి ఏం మాట్లాడుతున్నావే? అయినా వాళ్ళ అమ్మాయిని మంచం దిక్కకుండా మనకంటే ఎక్కువగా వాళ్ళు సపర్యలు చేస్తుంటే నువ్వు వాళ్ళ ముందే అమ్మాయిని రహస్యంగా మాట్లాడితే వాళ్ళేమనుకుంటారే చెప్పు? నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి మార్చుకోవు కదా. అయినా వచ్చే ముందే చెప్పాను కదా వాళ్ళింటో జాగ్రత్తగా ఉండాలని.
అలా కాదండి, నాకు వీళ్ళని చూడగానే అనుమానం వచ్చింది. మొన్న టీవీలో వచ్చిన దాంట్లో కూడా అత్తమామలు అచ్చు వీళ్ళలాగే ఉంటారు. అందుకే అమ్మాయిని ఎలాగైనా వాళ్లతోనే గొడవలు పెట్టుకుని మొగుడిని తీసుకుని వేరు కాపురం పెట్టమని చెప్పాను. లేకపోతే మన అమ్మాయి జీవితం నాశనం అవుతుందంటే చూస్తూ ఊరుకుంటామా? మీరే చెప్పండి.
ఓసి దౌర్భాగ్యురాలా, ఎంత పని చేశావే! అంత మంచి అత్తమామలు దొరకటం మన సుమతి అదృష్టమని మురిసిపోయాను కదే. నీ దరిద్రపు టీవీలో వచ్చే ధారావాహికలు చూసి సొంత కూతురి జీవితాన్ని నాశనం చేస్తున్నావు కదే. నువ్వు చెప్పిన తిక్కల మాటలు నమ్మి రేపొద్దున సుమతి ఏమైనా చేస్తే పాపం తమ కూతురు కన్నా ఎక్కువగా భావిస్తున్న రాంబాబు అత్తామామలు తట్టుకోగలరా? అయినా ఆ దరిద్రపు ధారావాహికలు చూడొద్దని ఎన్నిసార్లు చెప్పానే. నిజ జీవితం వాళ్ళు చూపించినట్టుగా ఉండదే. ఎక్కడో కోడల్ని అత్తామామలు హింస పెట్టారని అందరి అత్తామామలు అదే ఘాటిన కట్టడం చాలా తప్పు. మన సుమతి అత్తామామలు లాంటి వారు చాలా మంది మంచివారు ఉంటారే లోకంలో. డబ్బున్న వాళ్ళంతా చెడ్డవాళ్లు కాదే, వాళ్ళలోనూ చాలా మంచివాళ్ళు ఉంటారు. వామ్మో, రేపొద్దున జరిగే తలుచుకుంటేనే వణుకు పుడుతుంది. ఇప్పటి వరకు కొడుకు కోడలతో ఎంతో ఆనందంగా ఉన్న వాళ్ళ కుటుంబంలో అగ్గి ముట్టించావు కదనే దరిద్రపుదాన. నువ్వు చెప్పిన వెర్రి మాటలు నమ్మి సుమతి ఇప్పుడు ఏం ఆలోచిస్తుందో ఏమో, అది ఏ నిర్ణయం తీసుకుంటుందో ఏమో. ఛీ, నీ కూతురి జీవితాన్ని నువ్వే కోల్వేశావు కదనే చండాలపుదాన.
అలా వీరయ్య తన భార్య కూతురు సుమతికి చెప్పిన తప్పుడు మాటలకు కోపంతో భార్యను చెడామడా తిట్టాడు. కాని భార్య అవన్నీ పట్టించుకోకుండా కూతురి జీవితాన్ని బాగు చేశానని పొంగిపోయింది. ఇదిలా ఉంటే పెరట్లో నుంచి తన గదిలోకి వెళ్లిన సుమతికి తల్లి చెప్పిన మాటలు పదే పదే వినిపించసాగాయి. మెల్లిమెల్లిగా ఒంట్లోకి చెడు ఆలోచనలు విషం ఎక్కుతున్నట్టుగా అత్తమామల మీద భిన్నంగా ఆలోచించసాగింది. ఇప్పుడు తాను రాక్షసుల మధ్య ఉన్నట్టుగా, తన మంచం అత్తమామలు తనని చంపటానికి ఏర్పాటు చేసినట్టుగా తోచింది. అవును నిజమే, తన భర్త తనకు దక్కకుండా చేయటం కోసం పట్నంలో ఉద్యోగమని నాటకమాడుతున్నారన్నమాట. తాను ఎంత పిచ్చిది, ఇంత తన వెనకాల ఇంత తతంగం జరుగుతుంటే ఏం తెలుసుకోలేకపోయింది. ఇలాంటి అత్తమామలు లభించడం తన అదృష్టమని పొంగిపోయింది. ఇప్పుడు సుమతికి పూర్తిగా తల్లి చెప్పిన చెడు ఆలోచనల విషం పూర్తిగా ఎక్కింది. సుమతి మతి పూర్తిగా మారిపోయింది. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.